పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధినాయకత్వంతో గ్రామ కమిటీల కార్యాచరణ చేపట్టారు. ప్రతి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న వైసీపీ నాయకులు, కార్యకర్తల సమన్వయంతో కమిటీలను నియమించాలంటూ మాజీ శాసనసభ్యులు చెరుకువాడ శ్రీ రంగనాథరాజు ఆదేశాల మేరకు ఈ రోజు గ్రామ కమిటీలు వేసి అధ్యక్షులను ఎన్నుకోవడం జరిగింది. ఆచంట మండలం కురుగోరుమిల్లి గ్రామంలో ముత్యాల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో గ్రామ అధ్యక్ష పదవిని ముత్యాల అమ్మన్న నాయుడుకు కేటాయించడం జరిగింది. ముత్యాల అమ్మన్న నాయుడు మాట్లాడుతూ, నాకు ఇచ్చిన ఈ పదవిని సక్రమంగా నిర్వహిస్తానని, పార్టీ పట్ల విధేయతతో పనిచేస్తానని, పార్టీ నియమ నిబంధనలకు అనుగుణంగా నడుచుకుంటూ పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతానని అన్నారు. ఆచంట మండలంలో ఉన్న 12 గ్రామాల వైసీపీ ముఖ్య నాయకులు జక్కంశెట్టి చంటి, సుంకర సీతారాం, ముత్యాల నాగేశ్వరరావు, కోట వెంకటేశ్వరరావు, మహిళా నాయకురాలు శ్రీమతి యనమలంక మాధవి, కర్రి వేణురెడ్డి, పరపల్లి బుజ్జి తదితరులు మాట్లాడుతూ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, కూటమి ప్రభుత్వం ప్రభుత్వ పథకాలు అమలు చేయకపోవడంలో విఫలం చెందడంతో రాష్ట్రంలో ప్రజలు అసంతృప్తితో ఉన్నారని, రానున్న రోజుల్లో మళ్లీ వైసీపీ విజయకేతనం ఎగురవేయడం, జగన్మోహన్ రెడ్డి సీఎం కావడం ఖాయమని, ప్రస్తుతం రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, యథేచ్ఛగా ఇసుక దోపిడీ, విచ్చలవిడిగా మద్యం, ప్రభుత్వ పథకాలు అమలు కాక సూపర్ 6 కుదేలైందని, వైసీపీ కార్యకర్తలు ఎవరు దేనికి భయపడకుండా, ప్రలోభాలకి లొంగకుండా అందరూ కూడా కలిసికట్టుగా ఎదుర్కొనడానికి సంసిద్ధం కావాలంటూ గ్రామ కమిటీలో నాయకులు బాణీని వినిపించారు. గ్రామ కమిటీ సభకు భారీ ఎత్తున వైసీపీ నాయకులతో పాటు కార్యకర్తలు పాల్గొని జై జగనన్న అంటూ నినాదాలతో సభని విజయవంతం చేశారు.
వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు. ఈ అవకాశం ఇచ్చిన కార్యకర్తలకి, నాయకులకి ధన్యవాదాలండి. ఈ పార్టీ ఆదేశాల మేరకు ఏమైతే నిర్ణయించారో అదే దిశగా పనిచేస్తానని, అందరికీ సమన్వయంగా ఉంటామని, పార్టీ బలోపేతానికి కృషి చేస్తాను, కష్టపడి కృషి చేస్తానని తెలియజేస్తున్నానండి. ఇదే నా ఉదయపూర్వక నమస్కారం.
మనం ఏది బరువు బాధ్యతలు పెట్టం, అన్ని సమిష్టిగా నేను ఒకవేళ నేను ఇది ఈ కార్యక్రమంలో నేను లేకపోయినా మా అమ్మనాయుడికి అప్పచెప్పిన ప్రతి కార్యక్రమం మన దగ్గర నుంచి సొంత కార్యక్రమం నేను చేస్తాను. అంటే ఇంకొకరికి అవకాశం వల్ల ఉద్దేశంతో మనం అది కూడా ఓసీలకి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని ఒకవేళ బీసీ సోదరులు కానీ ఎస్ సోదరులు కానీ అనుకుంటే అక్కడ రంగనాథరాజు గారు ఇక్కడ ఓసీ కాపులకి ఇవ్వండి అని చెప్పడం వల్ల ఇక్కడ చేసాం. లేకపోతే మనం మార్చి అవకాశం చేద్దాం. దాన్ని అందరం కూడా అదే రకంగా మనం అందరం కష్టపడి మనం పనిచేసినట్లయితే మనం ఇక్కడ రంగనాథరాజు గారిని, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారిని 2029లో అఖండ విజయంతో మనం గెలిపించుకుంటాం. అదే రకంగా మన కార్యకర్తలు కూడా మంచి గుర్తింపు ఇవ్వటానికి అవకాశం ఉంటుంది. ఇది ఇందులో ఒక ఉదాహరణ ఏంటంటే కార్యకర్తలకి మనం గుర్తింపు అన్నది పై లెవెల్లో ఎలాగుండా మనం ఇక్కడ ఉదాహరణగా కార్యకర్తగా ఏంటంటే మన అది వాలంటరీ వ్యవస్థ, మనం వాలంటీర్లో మనకు 14 వాలంటీర్లు వచ్చినాయి గతంలో. 14 వాలంటీర్లో మనం ఇక్కడ కాపు సామాజిక వర్గం తక్కువ చేసిందని 2 వాలంటీర్లు ఆ రోజుని ఇవ్వటం జరిగి, బీసీలకి 3, ఎస్సీలకి మిగతా 9 కూడా ఎస్సీలకి ఎవరైతే ఎక్కువ సమితి స్థానం మన పార్టీలో కష్టపడుతున్నారో వాళ్ళకే మనం ఇచ్చే కార్యక్రమం చేసాం. అంగన్వాడీ టీచర్ పోస్ట్ వస్తే ఆ రోజున ఎంతోమంది పోటీ పడిన అంగన్వాడీ టీచర్ వస్తే మనకే ఏ ప్రలోభాలు లొంగకుండా మనకి ఇక్కడ చౌదరి సామాజిక వర్గానికి మన దేవల లక్ష్మణరావు గారు మన పార్టీని అంటిపెట్టి ఇప్పుడు ఆల్రెడీ వార్డు మెంబర్ గారిలో చేస్తున్నారు. ఆయనకి వాళ్ళ భార్యకి మనం ఇచ్చాం. దానికి ఎన్నో రకాలుగా మనకి డబ్బుగా అయ్యి ఆస్తి.
అలాగే ఆచంట సర్పంచ్ గారికి, అలాగే వేదిక ముందరున్న అందరి కార్యకర్తలకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చాలా చైతన్యవంతంగా మీ అందరూ కూడా ఈ పార్టీ సమావేశానికి వచ్చి ఇవాళ అంటే మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా తక్కువగా వస్తూ ఉంటారు, కానీ చాలా బాగా వచ్చారు ఇక్కడికి. అలాగే అధికార పక్షంలో ఉన్నప్పుడు కంటే కూడా ప్రతిపక్షంలో ఎవరైతే పోరాటం చేస్తాడో, ప్రతిపక్షంలో ప్రజల కోసం ఎవరైతే నిలబడతారో గ్రామంలో ప్రజల మధ్యన వాళ్ళే హీరోలు అవుతారు. రాజకీయాల్లోకి వచ్చామంటే ఈ ఊర్లో కొన్ని వేల మంది జనం ఉంటారు. ఇవాళ మనం ఇక్కడికి వచ్చామంటే ప్రజలకు ఏదో చెయ్యాలి అనే ఒక ఆలోచనతో వచ్చాం. అలాగే మరి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి మనం అందరం చూసాం. ఆయన ఆశయాలు, ఆయన చేసిన ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతుకి ఉచిత విద్యుత్ కానీ, ఆయన చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఏ ముఖ్యమంత్రి చేయలేదు. ఆ ఆశయాలతోటి జగన్ గారు పార్టీ పెట్టారు. మరి ఆయన జగన్ గారు పార్టీ పెట్టిన తర్వాత, పార్టీ పెట్టినప్పటి నుంచి మనం అందరం ప్రయాణం చేస్తున్నాం. గత 5 సంవత్సరాలు జగన్ గారు చేసిన సంక్షేమ కార్యక్రమాల వలన ప్రజల్లో చాలా ఇవాళ చాలా మంచి పేరే ఉంది. ఏ కారణాల చేత మనం ఓడిపోయామన్నది భగవంతుడికి తెలియాలి. అది ఈవీఎంల మరి కారణంగా ఓడిపోయామా, లేకపోతే కూటమి ప్రభుత్వం కారణంగా ఓడిపోయామా అన్నది అది భగవంతుడికి తెలియాలి. కానీ ప్రజలు ఇవాళ బాధపడుతున్నారు. ఎందుకంటే ఇవాళ ప్రతి సంక్షేమం ప్రతి టైంకి ఒక టైంకి ప్రతి సంక్షేమ పథకం టైంకి పడింది. ఒక కాపు నేస్తం కానీ, ఒక అమ్మఒడి కానీ ఏదైనా కూడా ఒక టైంకి అలా అకౌంట్లో పడిపోయేది, మహిళల అకౌంట్లను. ఇవాళ ఆ పరిస్థితి లేదు. ప్రజలు చాలా బాధపడుతున్నారు. కానీ ఈ ప్రభుత్వంలో మీరు చూస్తున్నారు, ఇవాళ మీకు గోదావరి నది ఒడ్డున మీరు ఉన్నారు, మీ ఈ ఊర్లో ఉన్నారు. ఎవరైనా మనం కాని పార్టీ కార్యకర్తకైనా ఇసుక ఉచితంగా ఇచ్చారా అన్నది మీరు ఒకసారి ఆలోచించండి.
ఎక్కడా కూడా ఒక్క పేదవాడికి, ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడా ఇసుక ఉచితం అనేది ఇవ్వట్లేదు. వాళ్ళే దోచుకుంటున్నారు. పోరాటం చేస్తున్నాం. పేదవాడికి ఉచితంగా ఇమ్మని అడుగుతున్నాం. ఆ డబ్బు ప్రభుత్వం జమవటం, ఆ డబ్బు ద్వారా అమ్మఒడి తెలుగుదేశం పార్టీ నాయకుల జేబుల్లోకి వెళ్తుంది. అది దుర్మార్గం. మనం పేదవాడికి ఇసుక ఇప్పించాలి. ఏదైనా అవకాశం ఉంటే మీరు అందరూ కలిసి ట్రాక్టర్ ద్వారా ఇంకోటి డైరెక్ట్ గా ఎవరైతే కట్టుకున్నారో అటువంటి ఇసుక ఇప్పించండి. లేదా గుట్లు ఏవైతే ఉన్నాయో సీజ్ చేయించండి. మేము అదే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని. మేము రాష్ట్ర
కమిటీలు, అదే అనుబంధ కమిటీలు, ఎస్సీ కమిటీలు, అలాగే బీసీ మొత్తం ఈ కమిటీలన్నీ కూడా నియమించమని పిలుపు మేరకు ఈరోజు ఏదైతే మన మాజీ మంత్రివర్యులు పిఎస్సి నెంబరు మన రంగరాజు గారి ఆధ్వర్యంలో ఈ రోజున కరుగరిమెల్లిలో గ్రామ కమిటీ నియమించడానికి మేమందరం కూడా రావడం జరిగింది. ఏదైతే మనకి మన రంగరాజు గారి ఆదేశాల మేరకు మనకి ఓసీలకి ఎంతమందికి, బీసీలకి ఎంతమందికి ఇమ్మని మనకి ఇమ్మని చెప్పు. అదేవిధంగా మనకి ఏదైతే 12 గ్రామాలు ఉన్నాయో 12 గ్రామాల్లో ఓసీలకి 3, అలాగే బీసీలకి ఒక 4, అలాగే ఎస్సీలకి, ఎస్సీ మాలకి అందరూ కూడా అన్ని సామాజిక అందరూ కూడా నియమించాలని, ఆ విధంగా 12 గ్రామాలు కూడా ఎస్సీలకి ఎంతమంది, బీసీలకి ఎంతమందికి ఇమ్మని ఆదేశాల మేరకు ఈ రోజున మనకి ఓసీ సమాజానికి ఇమ్మనడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఏ గ్రామం ఉందో ఆ గ్రామంలోకి వెళ్ళి మొత్తం అందరూ కూడా ఎవరైతే ఎన్నుకుంటారో అదే విధంగా అందరినీ ఎన్నుకోమని.
మనం అన్ని కులాల్లోంచి వచ్చాం. మనం ఇక్కడికండి వచ్చాం. మనం గతంలోని మనం ఓడిపోయామంటే దానికి ఏంటంటే ఓడిపోయామంటే మనకి తెలియాలండి. ఇప్పుడు ప్రజలకు కూడా మన జగన్ గారు ఎందుకు ఓడిపోయారు అన్న విషయం ప్రజలకు కూడా ఇప్పటికే తెలిసిందండి. ప్రజలందరికీ తెలిసింది, ఇంకా తెలుస్తుంది. ఆ వ్యతిరేకం కూడా వచ్చేసిందండి. కూటమి ప్రభుత్వం అంటే అండి జగన్ గారు చేసినట్టుగా కూటమి ప్రభుత్వం చేయట్లేదు. హామీలు ఇచ్చారు కానీ హామీలు నిలుపుకోలేదు. ఏది హామీలు ఇచ్చారు కానీ అండి అప్పుడే సంవత్సరం అయ్యాకండి ఆ హామీలు నెరవేరుతున్నారు. అదైనా కొద్దిగానే నెరవేరుతున్నారండి. అవి పూర్తిగా కూడా నెరవేర్చలేదు. అప్పుడే రెండో సంవత్సరం కూడా వచ్చేస్తుందండి. అయినప్పటికీ ఇంకా నెరవేర్చలేదండి. జగన్ గారు ఎంత చేశారు, కూటమి ఎంత చేసింది ప్రజలందరికీ తెలుసుకున్నారండి. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు గ్రామ కమిటీ ఏంటంటే మనం అన్ని గ్రామాలని మనం 12 గ్రామాల అండి, 12 పంచాయతీలు ఉన్నాయండి మనకి. 12 పంచాయతీలకి ఏంటంటే తెలియజేసేది మనం ఏంటంటే మన వార్డులోంచి కూడా వచ్చామండి. మనం అయితే చెప్పక్కర్లేదు, ప్రజల్లో తెలిసిపోయిందండి. మనం అంటే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జక్కంశెట్టి మండల కన్వీనర్ జక్కంశెట్టి సంచి గారికి, అలాగే శంకర సీతారాం గారికి, అలాగే వేణుబాబు గారికి, అలాగే మరి ముచ్చల్ల నాగేశ్వరరావు గారికి, మరి ఇచ్చేసిన కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఎందుకంటే మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ఎంత బలపడుతుందనే దానికి ఒక నిదర్శనం మీరందరూ కూడా ఏకగ్రహంగా ఇవాళ గ్రామ కమిటీ అధ్యక్షుడిని ఎన్నుకోవడం. ఎందుకంటే ఇప్పుడు మన ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఇవాళ ఈ సంవత్సరాల పాటు టీడీపీ ప్రభుత్వానికి ఉన్న వ్యత్యాసం రెండే రెండు మొక్కలు. ఈ సంవత్సరాల కాలంలో ఒక్క కొత్త పెన్షన్ అనేది ఇప్పటికే ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు ప్రభుత్వం. ఎవరన్నా చనిపోతే వితంతురాలకి ఒక్క పెన్షన్ ఇప్పుడు ఇంకా అనౌన్స్మెంట్ చేయలేదు. మరి జగన్ గారి ప్రభుత్వంలో వైఎస్ఆర్ బీమా అనేసి ఒక పథకం ఉండేది. ఎవరన్నా పరిపాలన చేసుకునే వాళ్ళు పొలం వెళ్ళి ఏ పాము కాటుకో లేకపోతే ఏ హార్ట్ అటాక్లో వచ్చి చనిపోతే వాళ్ళకి ఆ చనిపోయిన రోజునే మట్టి ఖర్చుల కింద ఒక 10,000 రూపాయలు ఇంటికి పంపి కనమ 4,90,000 రూపాయలు ఆ రోజు నుంచి 2 నెలల్లో వాళ్ళ అకౌంట్లో పడి. ఇవాళ ఆ పథకం లేదు. ఎందుకంటే ఇవాళ మన ఈ మినిమం మన అందరూ కూడా రైతు బిడ్డలు, చిన్న చిన్న బతుకులు చేసుకునే వాళ్ళందరికీ ఈ డబ్బులు చాలా ఉపయోగపడతాయి. కానీ ఇవాళ ఒక పెన్షన్ ఇచ్చే దిక్కు లేదు, ఒక బీమా పెట్టే దిక్కు లేదు. కానీ మొత్తం సూపర్ సిక్స్ చేసేసాం, ఎవరన్నా అడిగితే నాలుగు వస్తామంటాడు సాక్షాత్తు సీఎం గారే. అంటే మరి రంగరాజు గారి పాలనకి ఇప్పుడు జరుగుతున్న ఎమ్మెల్యే పీతన గారి పాలనకి వ్యత్యాసం ఏంటంటే ఆయన సీఎం రిలీఫ్ ఫండ్ గురించి చెప్పారు. సీఎం రిలీఫ్ ఫండ్ ఎవరన్నా వాళ్ళ పార్టీ వాళ్ళని మేము ఏమైనా